కారం వేయకుండా గారెలు చేస్తానా. మేమైతే ఎప్పుడు ఇట్నే చేసుకుంటాం. ఛాయలు వేసుకుంటే కమ్మగా ఉంటాయి. మీరు కూడా చేసుకోండి. నచ్చితే నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా చేసుకోండి. ఛాయలు వేసుకుంటే కమ్మగా ఉంటాయి. ఇవి కిలో బియ్యము. ఏమన్నా ఉంటే చూసుకోవాలి. రగడి పెద్ద అదొకటి ఇదొకటి ఉంటుంది. చూసుకొని మంచిగా ఎరుక్కొని గిన్నె పట్టించుకోవాలి. మెత్తగా గిన్నె పట్టించుకొచ్చుకోవాలి. ఇక పిండి ఇట్లా మెత్తగా పట్టించుకోవాలి. పిండి మెత్తగా పట్టించుకోవాలి గిన్నెకి. బరుసులు బరుసులు ఉంటే అప్ప వంగది. ఇది కిలో పిండి. నేను లేచేటి చెప్తా. కిలో పిండికి రెండు చెంచాలు ఉప్పు వేసుకోవాలి. ఇక జీలకర్ర రెండు చెంచాలు వేసుకోవాలి కిలోకు. ఒకటి, ఇక రెండు. ఓమ రెండు చెంచాలు వేసుకోవాలి కిలోకు. ఒకటి, ఇక రెండు. నువ్వులు నాలుగు చెంచాలు వేసుకోవాలి కిలోకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కళ్యామాకు ఒక పది రెమ్మలు మంచిగా చిన్నగా తుంచి వేసుకోవాలి. ఎంత కళ్యామాకు వేసుకుంటే అంత కమ్మగా ఉంటాయి గారెలు, కారం లేని గారెలు. మంచిగా కలుపుకోవాలి పిండిలా. పిండి అన్నీ కలుపుకున్నాము. ఇక ఉడుకు నీళ్ళు పెట్టుకొని పోసుకోవాలి. ఉడుకు నీళ్ళే పోసుకోవాలి పిండిలా. అప్ప మంచిగా పొంగుతుంది. ఏ పిండి వంటలలో ఉడుకు నీళ్ళు పోసుకుంటేనే మంచిగా పొంగుతుంది, కమ్మగా ఉంటాయి. ఇక ఉడుకు నీళ్ళు కాగబెట్టుకున్నా. ఇక కొన్ని కొన్ని పోసుకుంటా సరిపడాన్ని పోసుకుంటా కలుపుకోవాలి. కాలుతుంది. ఇక చెంచాతోటికి ఇట్లా మెసిలిస్తే చల్లారుతుంది. చల్లారినాక చేయితోని కలుపుకోవచ్చు. కొంచెం గోరవెచ్చగా చల్లారినాక చూసుకుంటా సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా విసుకోవాలి.
కొంచెం గోరవెచ్చగానే చూసుకుంటా మెత్తగా విసుక్కోవాలి. ఉడుకు విన్నే చెయ్యి కాలుతుందా కాలుతలేదా చూసుకుంటా గట్టిగా విసకాలి పిండి. ఎంత విసికితే అంత మంచిగా వంగుతుంది అప్ప, కమ్మగా ఉంటుంది. ఇట్లా ఎంత మంచిగా విసికితే అంత మంచిగా వంగుతుంది. ఇట్లా విసుక్కోవాలి. నూనె కాగదాకా పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టి నూనె పోసుకుందాం. కిలో పిండికి ఒక కిలో నూనె పోసుకుంటే మిగిలింది మనకే కూరలకి అవుతుంది. మంచిగా కాలుతాయి అన్నట్టు నూనె ఎక్కువ పోస్తే. ఒక తువాలు వేసుకొని కాటన్ బట్ట వేసుకొని మంచిగా బట్ట మీద చేసి వేసుకోవాలి. మిషన్ తీసుకొని గారెల మిషన్ మీద కవర్ వేసుకొని కొంచెం నూనె రాసుకోవాలి కవర్కు. ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇంత గుండ్రగా చేసుకొని గారెల మిషన్ మీద కవర్ మీద పెట్టి ఒత్తుకోవాలి. ఇట్లా అన్నీ గిట్నే చేసుకోవాలి పిండి అయిపోయేదాకా. ఒకసారి ముద్దలు చేసుకుందాం. ఒక పది గల పది గల ముద్దలు ఇట్లా గుండ్రగా చేసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని ఇక టక్క టక్క ఒత్తుకోవాలి.
ఒకటానికొకటి ఒకటానికొకటి అన్ని గిట్నే చేసుకోవాలి పిండి అయిపోయేదాకా. నీళ్ళు ఆడిస్తే మంచిగా పొంగుతాయి. తువ్వాల నిండా చేసుకొని వేసుకోవాలి మంచిగా బట్ట నిండా. నూనె కాగినాక ఒకటానికి ఒకటి వేసుకోవాలి. నూనె కాగింది, ఇట్లా మెల్లగా వేసుకోవాలి. వేసుకోగానే ఇట్లా జల్లిగంటతో మెసిరి ఇచ్చి మరి వేసుకోవాలి, పొంగుతాయి. బుడగలు పోగానే తీసుకోవాలి కాలినాయి. వాయనక వాయి అన్ని గిట్నే వేసుకోవాలి అయిపోయేదాకా.
అన్ని గిట్నే చేసుకోవాలి, వాయనక వాయి అప్పాలు అయిపోయేదాకా అన్ని గిట్నే కలుపుకోవాలి. అప్పాలు అన్నీ చేసుడు అయిపోయినాయి. ఇక గిట్ల చేసుకోవాలి అన్నీ. ఇక ఎంత మంచిగా అయినాయి. ఛాయలు వేసుకుంటే కమ్మగా ఉంటాయి. మీరు కూడా చేసుకోండి. సూపర్ ఉన్నాయి, మీరు కూడా చేసుకోర్రి, కమ్మగా ఉన్నాయి. నా వీడియో నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చేసుకోండి. ఛాయలు వేసుకుంటే కమ్మగా ఉంటాయి.